ఫోటో తీయాలి, ఇంకా ఫోటో రాసుకోవాలి, ఇంకా లిప్స్టిక్ వేసుకోవాలి.
అనుష.
మమ్మీ, బాయ్ బాయ్ చెప్పచ్చు. మమ్మీ, నేను హాయ్.
చెప్పేసాను.
మమ్మీ, నేను
నేనే పెట్టాను. అందరూ హాయ్ చెప్పండి ఒకసారి. నువ్వు కూడా చెప్పు, నువ్వు చెప్పు చిన్ను. అది చూడ, అది చూడు, బండి వచ్చింది చూడు.
ఎంజాయ్ చేయడానికి మహాశివరాత్రి నిన్న జరిగింది. ఈ రోజు ఆ పరమశివుని ధ్యానించుకుంటూ చక్కగా ఆ ప్రోగ్రామ్ ఎంజాయ్ చేయడానికి మీ అందరికి కూడా బోల్డ్ అంత ఎంటర్టైన్మెంట్ పంచడానికి జబర్దస్త్ టీం నుంచి నేనే నాతో పాటుగా.
హలో, ఎలా ఉన్నారు? మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమానికి, ఆధ్యాత్మిక కార్యక్రమానికి మమ్మల్ని పిలిచినటువంటి మేధా దక్షిణారాయణమూర్తి స్వామివారి యొక్క మహాశివరాత్రి పర్వదినాన్న మిమ్మల్ని అందరినీ కలుసుకునే అవకాశాన్ని ఇచ్చినటువంటి నటరాజుకి, మమ్మల్ని ఇక్కడ ప్రత్యక్షంగా పరిచయం చేసినటువంటి డ్రీమ్స్ ఈవెంట్స్, యంగ్ డైనమిక్, ఏ ఈవెంట్ అయినా సరే సమర్థవంతంగా చేసే మా young dynamic youth organiser rock star Siddhu event ద్వారా మిమ్మల్ని అందరినీ కలవడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. ముఖ్యంగా మహిళా తల్లులకి, పెద్దలకి, నాలాంటి యంగ్ డైనమిక్ యూత్కి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుని ఈ కార్యక్రమం విజయవాడ దాకా పోతారు. What are you talking? This is the right way to talk Vinodini.
Hello, ఇప్పుడు నేనేమన్నా సార్ అంత బీపీ తెచ్చుకుంటున్నారు?
ఏం సార్, బీపీ వస్తే బీపీ తెచ్చుకోకపోతే బియ్యం బస్తా తెచ్చుకుంటారా?
ఏమయ్యా పెద్ద మనిషి? హలో పెద్ద మనిషి, ఇప్పుడు అదేమందని అంత కోపం తెచ్చుకుంటున్నావు నువ్వు?
ఆ చిన్న మనిషి. కోపం వస్తే కోపమే తెచ్చుకుంటారు, కోకా కోలా తెచ్చుకోరు. కోపం వస్తే కోపమే తెచ్చుకుంటారు, కత్రినా కైపుని తెచ్చుకోరు.
హలో, నోరెందుకు అలా లేపుతున్నారు?
నోరు లేస్తే నోరు లేకపోతే నాగార్జున సార్ డోర్ లెగిస్తుందా?
నా సంగతి నీకు తెలీదు. కామిరెడ్డి నాని గారు తెలుసు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు, నారా చంద్రబాబు నాయుడు గారు తెలుసు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు తెలుసు.
అబ్బా, అచ్చా, ఆహా,
రాత్రి ఫోన్లో మాట్లాడడం జాగ్రత్తగా ఉండు.
ఏమన్నారు?
రాంగ్ నెంబర్ పెట్టేయమన్నారు.
అది నీ ఫేస్ వాల్యూ.
హలో, ఫేస్ గురించి బేస్ గురించి మాట్లాడకు.
ఏంటి?
నేను ఈ ఫంక్షన్కి వచ్చి కారు దిగానే లేదు, అమ్మాయిలు అబ్బాయిలు నా వెనకాల చేరి అయ్యి బాబోయ్ ఏమందం ఏమందం అన్నారు తెలుసా?
దిగానే లేదు, చేరి అయ్యి బాబోయ్ ఏమందం కాదు, అయ్యో బాబా ఏంటి నీ మందం అన్నారంతా.
ఒక మగాడు అందంగా ఉంటే ఆడవాళ్ళు తట్టుకోలేరు, లేడీ గెటప్లు కూడా తట్టుకోలేరు. దీని అమ్మ బట్టాయో.
ఆ
మొన్న ఏమైందో తెలుసా మోహను?
ఏమైంది?
ఏమైంది?
మా ఊరే
చెయ్యొదులండి, ఎక్కడో షాక్ కొడుతుంది నాకు.
చెయ్యొదిలి చేతి పట్టుకోమంటావు తెంగరదానా.
ఏది పడితే అది పట్టుకోవడానికి వీల్లేదు.
మొన్న మా ఊరు వెళ్ళానండి, అక్కడ నన్ను అందరూ ఏమన్నారు తెలుసా?
ఆ
ఏమన్నారు?
ఏమన్నారు?
అప్పారా గారు మీరు అచ్చం ఆత్రేయపురం పూతరేకలాగా తెల్లగా ఉన్నాను అన్నారండి.
అనకాపల్లి ఇనపరేఖలాగా నల్ల.
20 రూపాయలు అని చెప్పేసి వెళ్ళేటప్పుడు నేను కూడా కొనుక్కుంటాను, దయచేసి కుదర ఆపండి. Thank you so much. So మరి మా పవర్ జనరేటర్స్ ఉన్నారా ఇక్కడ?
ఏ ఊరు వచ్చి ఏం మాట్లాడుతున్నా నువ్వు? బుద్ధి జ్ఞానం ఏమన్నా ఉందా నీకు?
లేదు, అస్సలు లేదు నాకు.
దెందులూరు మండలం చల్లచింతపల్లికి వచ్చి, దెందులూరు మండలం చల్లచింతపల్లి.
ఎస్, క్లారిటీగా చెప్పు, లేకుంటే జాగ్రత్త.
నేను చాలా క్లారిటీగా ఉన్నాను, మా కుర్రాళ్ళు కూడా చాలా క్లారిటీగా ఉన్నారు. దెందులూరు మండలం చల్లచింతపల్లి, ఓకే, చల్లచింతలపూడి. సో ఏ ఊరికొచ్చి ఏం మాట్లాడుతున్నావు పాప?
సో మరొకసారి ఇంత చక్కటి కార్యక్రమాన్ని మాకు అందించి మమ్మల్ని ఇక్కడికి ఇన్వైట్ చేసినటువంటి మన కామిరెడ్డి నాని గారికి, అలాగే వైఎస్ఆర్సిపి దెందులూరు మండలం కన్వీనర్ తమ్ముడు కామిరెడ్డి బాలు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. So thank you so much.
ఇన్ని చెమటలు పట్టినాయి అంటే వేడిగా.
అవునవును,
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి ఇన్వైట్ చేసిన సిద్ధు గారికి thank you very much sir. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా మన ప్రోగ్రామ్ని మనం కంటిన్యూ చేసేసుకుందాం. ఒకసారి గట్టిగా అందరూ చప్పట్లు. మీ చప్పట్లే మాకు ఎంకరేజ్మెంట్లు, మాకు దుప్పట్లు అన్నీ.
కానీ మనం ఒకటి ఇక్కడ చాలా చక్కగా గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడున్న ఈ కుర్రాళ్ళు ఓ వేసుకోమంటే వేసుకోరు, కానీ వాట్ వేసుకోమంటే మాత్రం బాగా వాటేసుకుంటారబ్బా.
ఏంటో హలో, వాళ్ళు అంత దూరం నుంచి చూస్తుంటేనే ఇక్కడ చూడు ఎంత వేడిగా ఉందో.
ఆ
నాన్న ఓదండి ఓదండి, కానీ ఇప్పుడు కాదు తర్వాత. అబ్బా అది సౌండ్ అంటే. బాగున్నారా?
నేను ఒక ప్రశ్న అడుగుతాను, ఆన్సర్ చెప్పండి.
అడుగు.
ఇప్పుడు రోడ్డు మీద మీరు అలా నడుచుకుంటూ వెళ్తున్నారు, మీకు ఒక ధనమన్న మూట, ఒక జ్ఞానమన్న మూట ఎదురయ్యాయి. మీ కుర్రాళ్ళు ఏం తీసుకుంటారు?
ఇదొక పెద్ద బొచ్చులో ప్రశ్న. ధనమా ధనం అనే మూట తీసుకుంటాం.
అబ్బా అదే ఆడవాళ్ళైతే జ్ఞానం ఉన్న మూట తీసుకుంటారు తెలుసా?
అవును, ఎవరికి ఏది లేకపోతే అదే తీసుకుంటారుగా.
ఇగో ఇలా కాదు కానీ ఇంకొక క్వశ్చన్ అడుగుతా,
ఆహా,
అడుగు.
అది కనుక నిజం చెప్తే మీ మగవాళ్ళు తెలివైన వాళ్ళు, మా ఆడవాళ్ళు పప్పు సుద్దులని నేనే ఒప్పుకుంటా. ఇప్పుడు ఎప్పటికెప్పుడు దేవుడు ప్రత్యక్షమయ్యి ఒక 2000 నోటు, ఒక 500 నోటు ఇచ్చాడు అనుకో, నువ్వైతే ఏం తీసుకుంటావు?
2000 రూపాయల నోటు.
ఇది పప్ప
అదే మా ఆడవాళ్ళమైతే రెండు కలిపి తీసుకుంటాం.
మీలాంటి కక్కుర్తోళ్ళు ఉంటారని 500 వదిలేసా.
అది
హలో, ఎక్కువ తక్కువ మాట్లాడొద్దండి. అసలు మీకు ఆడవాళ్ళతో ఎలా మాట్లాడాలో తెలుసా?
హలో, ఈ ప్రపంచంలో ఆడవాళ్ళని గౌరవించడంలో కానీ, ఈ ప్రపంచంలో ఆడవాళ్ళని పూజించడంలో కానీ, ఈ ప్రపంచంలో ఆడవాళ్ళని ప్రేమించడంలో కానీ ఈ అప్పారావు తర్వాతే.
ఆ అబ్బా, ఆ నీ తరువాతే అయితే నిన్నటికి నిన్న రాత్రి యాంకర్ సరోజ ఇంటికి వస్తే ఏమన్నావు నువ్వు?
అదండి ఆడవాళ్ళతో పెద్ద ప్రాబ్లం ఏంటంటే మనసులో ఏదో పెట్టుకొని బయటకు ఏదో మాట్లాడతారు.
అబ్బా
మేం మనసులో ఏం పెట్టుకోలేదు, నువ్వేమన్నావో చెప్పు ఫస్ట్.
సరే, బలుబు వెలగాలి.
అబ్బా,
భార్య అనే బలుబు వెలగాలంటే భర్తనే స్విచ్ వెయ్యాలి.
మాకై మేమే వెలిగితే.
ఫిలిమెంట్ రాలిపోద్ది.